హైదరాబాద్ ఎల్బీ నగర్ రంగారెడ్డి జిల్లా కోర్టులో మన కలియుగ దైవం తిరుమల తిరుపతి శ్రీ వెంకటేశ్వర స్వామి దేవస్థానం లడ్డూ ప్రసాదంలో జంతు కళేబరాల నుంచి వచ్చినటువంటి నెయ్యి T T D లడ్డూ ప్రసాదం కల్తీ చేసే యావత్ ప్రపంచ స్వామి భక్తుల మనోభావాలను గాయపరిచిన దుండగులను తక్షణం శిక్షించాలని కోరుతూ రంగారెడ్డి జిల్లా కోర్టులో నిరసన తెలిపిన బీజేపీ న్యాయవాదులు.
జై శ్రీరామ్. శిక్షించాలి తిరుమలలో లడ్డూను అపవిత్రం చేసిన నిందితులను వెంటనే. కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి ప్రసాదమైనటువంటి లడ్డూలో మన యొక్క జంతు కబేళాలకు సంబంధించినటువంటి వాటితో తయారు చేసిన ఆయిల్ నెయ్యితో లడ్డూను తయారు చేస్తున్న వెలుగులోకి రావడము ఇది చాలా పాపపు చర్య. ఈ చర్యను యావత్ హిందూ సమాజం మొత్తం తీవ్రంగా ఖండిస్తుంది. మేము యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని వెంటనే డిమాండ్ చేస్తున్నాము. ముఖ్యంగా ఈ యొక్క లడ్డూను అపవిత్రం చేసినటువంటి నిందితులైన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అదేవిధంగా అప్పటి టీటీడీ చైర్మన్, అప్పటి యొక్క టీటీడీ బోర్డు మెంబర్లు, ఆ యొక్క బాధ్యులైనటువంటి వారందరినీ వెంటనే అరెస్ట్ చేసి వారిని శిక్షించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాము. అదేవిధంగా ఈ యొక్క సంఘటనను మొత్తము ఈ యొక్క సిబిఐ చేత విచారణ జరిపించాలని చెప్పి ఒక కేంద్ర ప్రభుత్వాన్ని కూడా విజ్ఞప్తి చేస్తూ మేము ఒక్కటే ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాము. ఎక్కడైతే చర్చిలల్లో ఎవరన్నా ముస్లిం ముస్లిం హిందువులు ఉంటారా, అదేవిధంగా ముస్లిమ్స్ మసీదులలో హిందువులు ఉంటారా, ఓన్లీ మన దేవాలయాల్లో మాత్రము క్రిస్టియన్స్ హిందువులు ఎందుకు అవసరం అని కూడా ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలను ప్రశ్నిస్తున్నాము. వెంటనే హిందూ దేవాలయాలు ఉన్నటువంటి అన్య మతస్థులను వెంటనే తొలగించాలని చెప్పి, లేకపోతే మాత్రం హిందూ సమాజం మొత్తము పెద్ద ఎత్తున ఉవ్వెత్తున లేచి ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వాలను అందరినీ నిలదీస్తామని చెప్పి, ఈ యొక్క దానికి కారణమైన వారిని వెంటనే శిక్షించాలని చెప్పి న్యాయవాదుల తరఫున మేము యొక్క రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేస్తున్నాం. జై శ్రీరామ్.